అందరికీ ప్రైజ్ లార్డ్. కృపావరాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే కృపావరాలు నానా విధములుగా ఉన్నవి. దేవుని ఆత్మ ఒక్కటే, పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి. కానీ అందరికీ ప్రభు ఒక్కడే. మనం ఆరాధించే దేవుడు ఒక్కడే. ఆత్మ ప్రత్యక్షత ప్రతి వానికి దేవుడు అనుగ్రహించాడు. ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వాక్యము, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా విధములు భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నాడు. అయితే ఇవన్నీ జరిగించేవాడు ఆత్మ ఒక్కడే. తన చిత్తము చొప్పున ప్రతి వానికి ఈ వరములు దేవుడు అనుగ్రహించును. అలాగే శరీర విషయముకు వస్తే, శరీరం ఎలాగైతే ఏకమై ఉన్నదో అనేక అవయవాలు కలిగి ఎలాగూ శరీరము ఒక్క అవయములన్నీ అనేకములైనను ఒక్క శరీరంలో ఎలాగైతే ఉన్నావో అలాగే క్రీస్తు కూడా ఉన్నాడు. ఒక్క ఆత్మయందే మనము బాప్తిసము పొందుతిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. శరీరం ఒకటే, అవయములు ఉండక అనేకమైన అవయములుగా ఉన్నవి. చెయ్యికి చెయ్యి పనిచేయుచున్నది, పాదములకు పాదము పనిచేయుచున్నది, కన్నుకు కన్ను పనిచేయుచున్నది, చెవికి చెవి పనిచేయుచున్నది, ముక్కుకు ముక్కు పనిచేయుచున్నది. ఇవన్నిటిని అనుగ్రహించిన వాడు దేవుడే. వాటి వాటి అవయములు వాటి వాటి పని చేయనట్లుగా దేవుడు సమస్తమును తన చిత్త ప్రకారము మరి ఈ శరీరంలో, మన శరీరంలో ఈ అవయములను దేవుడు ఉంచి ఉన్నాడు. మన శరీరంలో ఒక అవయవము మరి శ్రమ పడినప్పుడు మిగతా అవయవములన్నీ కూడా దాంతో కూడా శ్రమపడును. తర్వాత అవయములన్నీ శ్రమపడినప్పుడు మరి దాంతో కూడా ఒక అవయవం ఘనత పొందినప్పుడు మిగతా అవయములన్నీ కూడా దాంతో కూడా సంతోషించును. అయితే ఇది ఎలా ఉందంటే చాలా మరి విశ్వాసులకు సాదృశ్యంగా ఉంది. అవయములు ఎలాగైతే ఒక అవయవం శ్రమపడి మిగతా అవయములన్నీ కూడా మరి ఘనత పొందినట్లుగా, అలాగే క్రీస్తులో ఉన్న మనమందరం కూడా మరి కొందరిని దేవుడు అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని అద్భుతములు చేయవారుగాను, కొందరిని స్వస్థపరిచేవారుగాను, కొందరిని వివేచించే వారిగాను దేవుడు ప్రతి ఒక్కరికి మరి దేవుడు ఆ యొక్క వరాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఈ లోకంలో మరి ఒక ప్రవక్త ఘనత పొందిందంటే మిగతా ప్రవక్తలు కూడా సంతోషించేవారుగా మరి ఉన్నప్పుడే మనము దేవుడు మరి మనకిచ్చిన ఆ యొక్క గొప్ప వరాలన్నింటినీ మనము వాటిని నెరవేర్చిన వారం అవుతాము. కాబట్టి మరి దేవుడు అవయవాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో మనం కూడా మరి ప్రతి ఒక్కరి విషయంలో కూడా మరి సంతోషించినప్పుడు దేవుని యొక్క మరి వాగ్దానం నెరవేరుతుంది. ఇంతటితో ఆమేన్.